sri maheswara vastu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. పూర్వం రోజుల్లో మంచి జరగడానికి వాస్తు శాస్త్రం సృష్టించబడింది. కానీ ఈ రోజుల్లో డబ్బులపైనే ఆధారపడింది నేటి శాస్త్రం. ఎంత ఎక్కువగా మనీ అనేది వాస్తు సిద్ధాంతులకు ఇచ్చి అంత మంచి వాస్తు ప్లాన్ అనేది కొంతమంది దగ్గర వస్తుంది. అదేవిధంగా ఎక్కువ అమౌంట్ చెల్లించిన తప్పుడు వాస్తు విధానాలు కూడా తీసుకొని కట్టుకుంటున్నారు. ఈ రెండింటికి తేడా ఏంటి అంటే, మంచి అనే దాంట్లో ఇంట్లో టాయిలెట్ అనేది వీళ్ళు అసలు కొంతమంది ఖచ్చితంగా అసలు ఇవ్వరు. కానీ ఇప్పుడు కొంతమంది ఏంటంటే వాస్తు విధానంలో వాస్తు పురుష మండలిలో లోపల అనేది మనకి టాయిలెట్ కొంతమంది ఇస్తారు. ఈ విధంగా అది వాస్తు అనేది తప్పు ప్లాన్గా ఇవ్వబడుతుంది. వీధిక్కుల్లో సిద్ధాంతుల తీరు కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు ఉంటుంది. ఎందుకంటే వీధిక్కుల్లో తూర్పు ఎవరు అంచనాలు బట్టి వాళ్ళు అంచనా వేసుకుంటారు కాబట్టి వీధిక్కుల్లో ఒక్కొక్క సిద్ధాంతి ఒక్కొక్క సిద్ధాంతి కలవదు. దిక్కుల్లో మాత్రం అన్ని సిద్ధాంతులది తొంభై తొమ్మిది పర్సెంట్ అందరికీ కలుస్తూనే ఉంటుంది.